హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? సో నేను మీ ప్రతాప్. సో యాక్చువల్లీ ఈరోజు నేను వైజాగ్ వచ్చానండి. సో వైజాగ్ వచ్చి హోటల్ తీసుకున్నాం. మాకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా హోటల్. సో హోటల్ వచ్చి రాక్డేల్ అనే హోటల్ అనమాట. రాక్డేల్ హోటల్లో తీసుకున్నాము. రూమ్ టూర్ చేస్తాను చూడండి. రూమ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు మేము సింహాచలం నరసింహస్వామి టెంపుల్ ఉంది కదా, సో simhachalam నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. మాకు ఇప్పుడు అరౌండ్ 7 o'clock అవుతుంది టైము. సో ఇక్కడ నుంచి మాకు దగ్గర దగ్గర ఒక 18 కిలోమీటర్స్ చూపిస్తుంది ఆటోలో. ఆటో ఛార్జ్ వచ్చి మనకి 280 రూపీస్ టు 290 రూపీస్ చూపిస్తుంది. బెటర్ మీరు ఊబర్ కానీ లేకుంటే ర్యాపిడో కానీ, మీరు సింగిల్గా వచ్చినట్లయితే బైక్లో వెళ్ళిపోండి. బైక్లో వెళ్ళిపోతే హార్డ్లీ మీకు 100 రూపీస్ కన్నా ఎక్కువ పడదు. సో మనం స్టార్ట్ అయిపోయి టెంపుల్కి వెళ్ళిపోదాం అండి. సో వైజాగ్ మార్నింగ్ మార్నింగ్ రోడ్స్ చూడండి ఎంత ఎంటీగా ఉన్నాయి చూడండి. వైజాగ్ మార్నింగ్ మార్నింగ్ రోడ్స్ అసలు ఎంత ఎంటీ ఉంది చూడండి. మొత్తం ఇప్పుడు 7 అవుతుంది. 7 అవుతున్నా కానీ రోడ్ మొత్తం ఎంటీ ఉంది చూడండి. అది కాకుండా ఫాగీ ఫాగీ ఉంది చూడండి. రోడ్ మొత్తం ఫాగీ ఫాగీ ఉంది చూడండి. వైజాగ్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా బాగుందండి. మనకి దీనికి ఇంకో పేరుతో కూడా పిలుస్తారు కదండి మనల్ని, దీన్ని బటర్ఫ్లై సిటీ అని చెప్పేసి అంటారు కదా. నిజంగానే కరెక్ట్ అండి, బటర్ఫ్లై సిటీ. నాకు looks like butterfly city మాదిరిగానే ఉంది. చాలా అందంగా ఉందండి వైజాగ్ సిటీ మాత్రం, చాలా అంటే చాలా అందంగా ఉంది. సో ఎప్పుడే స్టార్ట్ అయ్యాను. ఆటో నాకు 287 రూపీస్ పడింది అనమాట. ఆటో నాకు 18 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది నేనున్న లొకేషన్ నుంచి. నేను ఉండేది వచ్చి వాల్తేరు లొకేషన్లో హోటల్ తీసుకున్నాను అనమాట. సో వాల్తేరు లొకేషన్ నుంచి simhachalam temple నాకు 18 కిలోమీటర్స్ చూపిస్తుంది. 40 మినిట్స్ టైం చూపిస్తుంది అనమాట. ఎందుకంటే మనం కొండ ఎక్కాలి కదా, సో అందువల్ల నాకు 40 మినిట్స్ టైం చూపిస్తుంది. ఇప్పుడు బస్ స్టాప్ దగ్గరకు వచ్చామండి. యాక్చువల్గా పైకి మనకి బస్సు సెలవు చేయరు, ఆటో సెలవు చేయరు అనమాట. పైకి ఆటో సెలవు చేయరు. సో మనకి ఇక్కడ బస్ స్టాప్ ఉందన్నమాట. శ్రీవారి కొండపైకి వెళ్ళే బస్సులు టికెట్స్ కౌంటర్ అని చెప్పి 15 రూపాయలు పెట్టామంటే ఇలా మనకి బస్సు ఉంటుంది, శ్రీవారి బస్సు అనమాట. ఈ బస్సు ఎక్కి మనం పైకి వెళ్ళాలి. సో ఈ సర్కిల్ అనమాట. ఈ సర్కిల్ వచ్చి మనకి ఈ సర్కిల్ వచ్చి simhachalam సర్కిల్ అండి. simhachalam సర్కిల్ దగ్గరకు వచ్చి మనం ఇలా బస్సు ఎక్కాలి. ఈ బస్సు ఎక్కి మన బస్సులోంచి వెళ్ళాలన్నమాట. ఇక్కడ కొండకి ఎక్కుతుంటే మంచు చూడండి, మొత్తం ఫాగి ఫాగిగా నిండిపోయింది, అసలు ఏమీ కనిపించట్లేదు ఎక్కుతుంటే రోడ్డు మంచు. అక్కడ యాక్చువల్గా మీకు కొండలు కనిపిస్తున్నాయి, మీకు కెమెరాలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇక్కడైతే మాత్రం మంచుతో నిండిపోయిందండి. సో ఇప్పుడు మేము కొండ మీదకి వచ్చేసామండి. సో ఇక్కడ ఇది మేము వచ్చిన బస్సు, ఇక్కడ దింపా తీసుకొని వచ్చి. సో ఇక్కడ నుంచి మనం కొండకి ఇలా పైకి ఎక్కి వెళ్ళాలన్నమాట. సో ఇలా మన స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. అక్కడ ఉంది కదా, అక్కడికి వెళ్ళాలి. ఇలా స్టెప్స్ ఎక్కి పైన ఇక్కడ మొబైల్ కౌంటర్ ఉంది. సో మొబైల్ కౌంటర్లో మొబైల్స్ పెట్టేసి వెళ్దామండి. సో ఈరోజు కొండ మీద రష్ కూడా చాలా ఎక్కువ ఉన్నారండి. ఈరోజు సండే కదా, సో సండే కాబట్టి రష్ కూడా చాలా ఎక్కువ ఉన్నారు. సో ఇలా ఉందన్నమాట.
ఇక్కడ చూడండి, శ్రీ లక్ష్మీ వరాహ నరసింహస్వామి టెంపుల్. సో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వద్దాం అండి. మన గోపురం ఎదురుగానే మొబైల్ కౌంటర్ ఉంది అక్కడ. సో మొబైల్ కౌంటర్లో మొబైల్ పెట్టేసి లోపలికి వెళ్దామండి. ఎందుకంటే ఫోన్స్ అలౌడ్ లేదనమాట, టెంపుల్కి ఫోన్స్ అలౌడ్ లేదు. సో 100% మనం మొబైల్ అక్కడ పెట్టేసి వెళ్ళాలి. సో మొబైల్ అక్కడ పెట్టేసి మనం దర్శనానికి వెళ్ళి వచ్చేద్దామండి. మనకి ఎలా వెళ్ళాలండి దర్శనానికి? ఇన్ కేస్ మనం దర్శనానికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి? ఇలా వెళ్ళి ముందుకెళ్ళామంటే మనకి రైట్ సైడ్ ముందుకెళ్ళామంటే 300 రూపీస్ టు 500 రూపీస్ దర్శనానికి వెళ్ళొచ్చు. పైన చూడండి, పైన 3 నామాలు పెట్టారు చూడండి, శంకు చక్రం నామాలు, 3 నామాలు ఉన్నాయి చూడండి పైన. టెంపుల్ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి. మాత్రం జనాలు ఉన్నారు కానీ టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. సో మాది ఇప్పుడే దర్శనం అయిపోయిందండి. దర్శనం అయిపోయి ఇప్పుడే బయటకు వచ్చేసాను. సేమ్ ప్లేస్ దర్శనం ఇప్పుడే బయటకు వచ్చేసాను. దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. ఒక 15 మినిట్స్లో జరిగిపోయింది అనమాట దర్శనం. అంటే కొద్దిగా తెలిసిన వాళ్ళు ఉంటే తెలిసిన వాళ్ళని అడిగి వెళ్ళాను అనమాట. ఒక 15 మినిట్స్లో దర్శనం అయిపోయింది. దర్శనం అయితే మాత్రం చాలా సూపర్ జరిగింది. ఇప్పుడు ఇంకా జనాలు పెరిగారు చూడండి, ఇంత ముందుకి ఇప్పుడు ఇంకా జనాలు పెరిగారు చూడండి. జనాలు బాగా పెరుగుతున్నారు. ఈరోజు సండే కదా, సండే కాబట్టి కొద్దిగా జనాలు ఎక్కువ వస్తున్నారు. సో ఎలా ఉందన్నమాట మనకి సింహాచలం నరసింహస్వామి టెంపుల్. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరికొన్ని వీడియోస్ కోసం. Thank you, bye bye, జై హింద్.